గురుగారు, ఇరుముడి తలపై ఉన్నప్పుడు గుడిలో ఒకవేళ ప్రసాదం ఇస్తే అది తినొచ్చు అంటారా?
ఎవరు తీసుకోరండి. ఇరుముడిలో ప్రసాదం ఇచ్చేటప్పుడు ఎవరైనా తీసుకుంటారంటే ఎవరు తీసుకోరు, ఎవరు తీసుకోవడం కూడా అలా అంటూ ఉండదు. పావనమైనటువంటి ఇరుముడి, ఎందుకంటే నాకిన తర్వాత మళ్ళీ ఇరుముడి ముట్టుకుంటామా? కాబట్టి ఎవరు చేయరు. అలాంటి ఆలోచన ఉంటే కూడా తీసి పక్కన పెట్టండి. శరణమయ్యప్ప.
గురుగారు, స్వామివారికి మెడలో వేసిన డబ్బులను వారు వాడుకోవచ్చు అంటారా?
ఏ స్వామి వారికి
కన్యస్వాములకు కానివ్వండి, మాల వేసుకున్న స్వామి వాళ్ళకి.
మాల వేసుకున్న స్వాములకి భక్తులు వాళ్ళ బంధువులు మెడ మీద మాల వేస్తారు. ఇది ఒక కొన్ని ప్రాంతాల్లో ఉందండి. ఇది ఎందుకు వేస్తారు? ఆయన సాక్షాత్ అయ్యప్ప అని చెప్పి వేస్తారు. మీరు వాడుకోవడానికి వేస్తారు చెప్పండి? మీరు సంపాదించి శబరిమలకి వెళ్ళలేరా? ఎవరో మంది ఇచ్చిన డబ్బుతో చేశారా? వాళ్ళు ఏదో కోరికతో వేసి ఉంటారు కదా. ఆ కోరికతో ఉన్నటువంటి డబ్బుని, ఇరుముడిలో ఉన్న డబ్బులు, మెడ మీద వేసిన డబ్బులు, చేతికి ఇచ్చిన డబ్బులు అన్నిటి తీసుకుపోయి హుండీలో వేయండి కానుకగా. వాళ్ళకి అనుగ్రహం ఆటోమేటిక్గా వస్తుంది. కానీ వాళ్ళు వేసిన మాలతో, వాళ్ళు ఇచ్చిన దీక్షతో, వాళ్ళు ఇచ్చిన భిక్షగా ఇచ్చిన డబ్బుతో తీసుకునేంత దౌర్భాగ్యం ఎందుకండి? అవన్నీ స్వామివారి సొత్తు కదా, స్వామికే వేసేద్దాం. శరణమయ్యప్ప.
గురుగారు, పడి పూజలో ఇచ్చిన తాంబూలంను ఏం చేస్తారు?
పడి పూజలో అందరూ వెళ్ళినప్పుడు వాస్తవానికి అయ్యప్ప అని చెప్పి తాంబూలం ఇస్తుంటారు కదా. ఆ తాంబూలాన్ని పరిసర ప్రాంతాల్లో Ayyappa Swamy దేవాలయం ఉంటుంది కదా, అక్కడ ఒక డబ్బా పెట్టుకోండి. ఆ డబ్బాలో పెట్టుకొని ఆ దేవాలయంలో అన్నదానాలు చేస్తుంటారు, ధూపదీప నైవేద్యం అవుతుంటుంది. అవన్నిటి తీసుకుపోయి ఆ దేవాలయంలో ఇవ్వండి. ఆ ఇచ్చి మంది ఇచ్చిన దాంతో పాటు మీరు కూడా కొంత కలిపి ఆ దేవాలయానికి ఇవ్వండి. ధూపదీప నైవేద్యానికి ఉపయోగపడుతుంది కదా. శరణమయ్యప్ప.
గురుగారు, పీఠంలో వేసుకున్న మాల దీక్ష అయిపోయిన తర్వాత ఆ దీక్షను మాలను వేరే పుణ్యక్షేత్రాల్లో విరమించవచ్చు అంటారా?
అంటే మీరు దీక్ష తీసుకొని గురుగారి దగ్గరికి వెళ్ళి దీక్ష తీసుకొని ఇరుముడి కట్టేటప్పుడు ఆ యొక్క వనరక్షకుడిని ఇంటి దగ్గర ప్రార్థన చేసి కొబ్బరికాయ కొట్టి ఇంటి నుంచి బయటకు వెళ్తాం. హే స్వామి వనరక్షక స్వామి, నేను తిరిగి వచ్చేంతవరకు నా ఇంటిని కాపాడండి, నేను దీక్ష తీసుకొని స్వామివారి అనుగ్రహం తీసుకొని వస్తానంటున్నారు కదా. ఆ సమయంలో ఆ వనరక్షకుడు మీ ఇంటిని కాపాడుతూ ఉంటాడు. మీరేమో దీక్ష తీసుకుంటారు, దారముడి తిరుపతిలోనో పళనిలోనో ఇంకో చోట ఇంకో చోట గుండు తీసుకొని వచ్చేస్తారా? తప్పు కదా. ఎక్కడ మాల వేసుకుంటే అక్కడే వచ్చి మాల విరమణ చేయాలి. ఎక్కడ ఇరుముడి కట్టుకుంటారో అక్కడ వచ్చి ఆ దీపాన్ని చూసిన తర్వాతనే ఇరుముడి ఇప్పాలి కానీ, దీన్ని మాల ఇప్పాలి కానీ ఎక్కడ పడితే అక్కడ ఇప్పకూడదు. మిగతా క్షేత్రాలకంతా మీ కుటుంబంతో వెళ్ళొచ్చు కదా. మరి అప్పుడు వాళ్ళతో పాటు వెళ్ళి దీక్ష అంతా అయిన తర్వాత కుటుంబం అంతా వెళ్ళిపోయి అప్పుడు పోయి గుండు కట్టుకోండి, అప్పుడు పోయి మాల ఇప్పేసండి కదా. తప్పు కదా, ఎక్కడ పడితే అక్కడ ఇప్పి రావడము. శరణమయ్యప్ప.
గురుగారు, దీక్షలో ఉన్నప్పుడు కానీ దీక్ష ముగిసిన తర్వాత ఆ మాలను కానివ్వండి, దీక్షలో ఉన్నప్పుడు మనం వాడుకున్న బట్టలను కానివ్వండి, ఏం చేయాలంటారు?
అంటే మాలలు దీక్ష అయిన తర్వాత ఆ మాలలు ఏం చేయాలి? చాలామంది ఏం చేస్తారంటే మాలలంతా తీసుకుపోయి ఆ దేవాలయం పక్కన చెట్లలో పడేస్తుంటారు. ఎక్కడ పడితే కుప్పలు కుప్పలుగా మాల ఉంటుంది. ఒక పని చేద్దాం, మీరేం చేస్తారంటే ఆ మాలను బంగారంలో అల్లియండి లేదా వెండిలో అల్లియండి. పడేస్తారా? బంగారం వెండి. నలభై రోజులు పూజ చేసి ఆ మాలకు చేసి మిమ్మల్ని ఒక ఎక్స్వైజెడ్గా ఉన్న పేరుతో ఉన్న మిమ్మల్ని ఆ మాల వేసుకోగానే తన పేరుని తన భక్తుడికి ఇచ్చే ఏకైక దేవుడు ప్రపంచంలో Ayyappa Swamy కదా. ఆ నలభై రోజులు పూజ చేసి అనుగ్రహం అంతా ఉంటుంది కదా. దాన్ని తీసుకొచ్చి మీ ఇంట్లో డబ్బాలో పెట్టి విభూదిలోనో దేంట్లోనో పెట్టి వచ్చే సంవత్సరం మాల వేసుకోవడానికి ముందు ఒక పది రోజుల ముందు ఆ మాల అంతా తీసి ఆచార్య గారి దగ్గర ఇచ్చి అల్లించుకొని వేసుకుంటే మీ యొక్క శక్తి అంతా అందులోనే ఉంటుంది కదండి.
వెండిలో బంగారంలో ఉన్నది మాత్రం పడేయరు. మామూలుగా ఎక్కడ తుప్ప అని తీసుకొచ్చి అలా పడేస్తే అండి. ఆ శక్తి మీరు యొక్క సంపూర్ణ ఆ భగవంతుడు అనుకుంటే ఇన్ని రోజులు పూజ చేసి నేను నీకు మిగతా రోజులు నీకు అనుగ్రహం చేయాలంటే నా పటాన్ని, నా బట్టల్ని, నా మాలను అన్ని తీసుకుపోయి ఎక్కడో ఒక చెట్టు కింద పడేస్తావు, నీకు అనుగ్రహం ఇవ్వాలంటే నేను ఎలా ఇవ్వాలరా అంటాడు భగవంతుడు. కాబట్టి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి. అవన్నీ చెడిపోయే వస్తువులు కాదు, అవన్నీ చెడు వస్తువులు కాదు, అనుగ్రహమించే అనుగ్రహ ద్రవ్యాలు అవన్నీ. శరణమయ్యప్ప.